రోజుల తర్వాత మా ఆయన నాకు పానీపూరి తినిపించడానికి వచ్చిండు. చాలా రోజుల తర్వాత కారపొడి పసుపు కొనడానికి వచ్చినాము. దీనికి ఎదురుగా షాపులోనే ఉంటుంది, అక్కడ తీసుకున్నాము, అయిపోయింది. దీనికి ఎదురుగానే ఇది ఉన్నది కదా, అందుకే తినిపించడానికి వచ్చిండు. మరి ఇక్కడ ఎట్లుంటుంది అనేది అయితే మనం అయితే చూద్దాం. ఎప్పుడు తినలేదు ఇది. ఇక్కడ షాప్ దగ్గరనైతే అసలు తినకనే మస్తు రోజులు అవుతుంది. మా ఆయన వేసేస్తుంది. భయ మాత్రం చాలా సూపర్ చేసిండు. అండ్ నీట్గా కూడా హ్యాండ్స్కి మంచిగా గ్లౌజులు వేసుకొని మరి పానీపూరి అంతా సర్వ్ చేస్తున్నారు. చాలా సూపర్గా ఉంది. మనకు మార్కెట్ గల్లీ ఉంటుంది కదా, ఈ మార్కెట్ గల్లీ నుంచి చూస్తే స్ట్రేట్గా ఇది ఒక్కటే పానీపూరి సెంటర్ ఈ గల్లీలో. చాలా బాగుంది అబ్బా. మనం ఎక్కడ చూసుకున్నా కూడా చేతులు కనీసం కడుక్కుంటారో కూడా తెలియదు. సో ఆ భయానికి 5-6 నెలల నుంచి పానీపూరి కూడా తినలేదు. కానీ అన్నయ్య గారు చాలా బాగా చేశారు. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. వస్తే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి మన కాలనీలో ఉన్న వాళ్ళందరూ. ఇక పైన షాప్ అయి కూడా కనిపిస్తుంది, నేను చూడలేదు. హ్యాంగ్ అవుట్ పానీపూరి చాలా బాగుంది.